అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతుల నుండి అంది తహసీల్దార్ లాగిన్లో ఉన్న వెబ్ ల్యాండింగ్ కరెక్షన్ పెండింగ్ ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు. శుక్రవారం మధ్యాహ్నం తిరుపతి కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో అన్నదాత సుఖీభవ పథకంకు సంబంధించి వెబ్లాండ్ కరెక్షన్ పెండింగ్ ప్రక్రియపై డిఆర్ఓ నరసింహులతో కలిసి ఆర్డీఓ, తహసీల్దార్లు, మండల వ్యవసాయ శాఖ అధికారులు, వీఆర్ఓలు, వీఏఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల నుండి దరఖాస్తులు అంది ప్రస్తుతం తహసీల్దార్ లాగిన్ నందు పెండింగ్ ఉన్న వాటిని త్వరితగతిన పూర్తి చేయాలని తెలిపారు. రైతులు eKYC pending, Aadhaar number bank ఖాతాలకు లింక్ కాకపోవడం, మ్యూటేషన్, రాంగ్ ఆధార్ వంటి సమస్యల వలన జిల్లాలో ఇప్పటి వరకు 57,096 పెండింగ్లు ఉన్నాయని తెలిపారు. ఈ పెండింగ్ వల్ల అర్హత కలిగిన రైతులకు నగదు జమ కాలేదని తెలిపారు. తహసీల్దార్ లాగిన్లో వెబ్ ల్యాండింగ్ కరెక్షన్ చేయాల్సి ఉందని, ఈ ప్రక్రియ రైతులు ఉచితంగా కరెక్షన్ చేసుకోవచ్చునని తెలిపారు. ఈ విషయంపై వీఆర్ఓలు, ఏవీఆర్ఓలు రైతులందరికీ పూర్తి అవగాహన కలిగించాలని తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత నవంబర్ మాసంలో, మూడవ విడత జనవరి మాసంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు జమ చేయనున్నదని, అర్హత గల రైతులను గుర్తించి లబ్ధి పొందేలా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు చూడాలని తెలిపారు. ఈ పంటకు సంబంధించిన సూపర్ చెక్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని తెలిపారు. ఏపీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయితే పీఎం కిసాన్ నగదు రైతుల ఖాతాలో జమ అవుతుందని, సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు జిల్లాలోని రైతులందరినీ రిజిస్ట్రేషన్ చేయించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు, సహాయ వ్యవసాయ అధికారి ధనంజయ రెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు.